పత్రిజీకి ప్రతిరూపం PMC. PMC ప్రేక్షకు దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం the wisdom of Adi Shankaracharya గురించి తెలుసుకుందాం. మరి ఈ అంశంపైన మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధా గారు. మరి ఆయన్ని అడిగి ఈ విషయం గురించి తెలుసుకుందాం. నమస్తే sir, welcome to the show.
నమస్తే sir. Thank you.
Adi Shankaracharya గురించి మనం ఎంతో అద్భుతంగా మాట్లాడుకుంటూ ఉంటాం. మరి ఆయన గురించి ఎన్నో విషయాలు మనం ఆధ్యాత్మికంగా విన్నాం. సో ఆయన ఒక విజ్డమ్ గురించి మాతో చెప్తారా?
జగద్గురువుగా కీర్తించబడ్డారు ఆది శంకరాచార్యుల వారు.
ఎస్
సో ఆయన ఒక మహాయుగ పురుషుడు, యోగ పురుషుడు.
yes
ఆయనకి మనందరం ఎంతో రుణపడి ఉంటాం.
ఎస్
ఎందుకంటే ఆధ్యాత్మిక ప్రపంచానికి తిరుగులేని జ్ఞానాన్ని ఇచ్చారు ఆయన.
ఎస్
ఒక పామరుడికి సైతం అర్థమయ్యేటట్లు చాలా సింపుల్గా చెప్పేశాడు జ్ఞానాన్ని, చాలా సర్వసాధారణంగా చెప్పేశాడు. ఒక మనిషి ఇప్పుడు ఇంత టెక్నాలజీ పెరిగి ఇన్ని ఫ్లైట్లుండి, ఇన్ని బస్సులుండి, ఇన్ని ట్రైన్లుండి, ఎన్నో వెహికల్స్ ఉన్నాయి, కార్లు, జీపులు, ఇట్లా భారతదేశం అంతా తిరిగిన వాడు చాలా తక్కువ మంది ఉంటారు.
ఎస్ ఎస్
మొత్తం తిరిగిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఏవి వెహికల్స్లో నేను చెప్పేది.
ఎస్
ఆయన కాలినడకన తిరిగేశారు. ఒకసారి కాదు తిరిగింది, మూడు నాలుగు సార్లు తిరిగారు ఆయన
వావ్
భారతదేశం అంతా.
ఎస్
అదేం చిన్న విషయం కాదు. మెయిన్గా మనం ఆదిశంకరాచార్యుల గురించి చెప్పుకోవాల్సింది ఆయన విజ్డమ్.
ఎస్
ఇంకొకటి ఏంటంటే కొంతమంది కొన్ని విషయాలు తెలుసు, కొంతమంది కొన్ని విషయాలు తెలియవు. ఇప్పుడున్న కాలానికి ఈ భూమి ఇలా ఉంది, అప్పుడున్న కాలానికి ఆదిశంకరాచార్యులు వారు ఉన్న కాలానికి మ్యాక్సిమం అడవులేగా ఉండేది. అటువంటి సమయంలో ఆయన తిరిగాడు, అది కూడా కాలినడకన భారతదేశం అంతా.
ఎస్
ఆయనది మాంసపిండం కాదు, ఈ మాంసపిండాన్ని మంత్రపిండం చేసేసాడు ఆయన.
ఎస్
యోగులకు ఏముంటుందంటే ఈ మాంసపిండాన్ని వాళ్ళు మంత్రపిండం చేసేస్తారు. పత్రి సార్ కూడా మనకు తెలియదు అంతే. ఆయన ఒక సంవత్సరం పాటు ఓన్లీ ఒక సూప్ మాత్రమే తాగి ఉన్నాడు పత్రి సార్. ఆ సమయంలోనే తన మాంసపిండాన్ని మంత్రపిండం చేసేసుకున్నారు ఆయన. పత్రి సార్ ఎప్పుడు చెప్పేవారు మనకు, మా గురువు గారు ఇలా చెప్పేవారు నాకని, సుభాష్ ఈ మాంసపిండాన్ని మంత్రపిండం చేయి. మాంసం అనేది మంత్రపిండం ఎలా అవుతుంది? దానికే సాధన అవసరం.
yes
మనం సాధన చేసినప్పుడు లోపల ఉన్న అంతర్గత శక్తులన్నీ యాక్టివేట్ అవుతాయి. యాక్చువల్గా ఆ మనిషి వాక్కుకు శక్తి వస్తుంది, ఆ మనిషి సంకల్పానికి శక్తి వస్తుంది.
ఎస్
కాబట్టి పత్రిసారి ఏం మాట్లాడినా అవి అవుతూ వెళ్ళిపోయాయి. ఏ సంకల్పం పెట్టినా అయింది అది.
ఎస్
పిరమిడ్ వ్యాలీ కట్టాలంటే కట్టాడు, కడతాలు కట్టాలంటే కట్టాడు, వశిష్ఠ గౌతమి కట్టాలంటే కట్టాడు, PMC పెట్టాలంటే పెట్టాడు.
ఎస్
ఆయన ఏదనుకుంటే చేసేసినాడు. ఎందుకంటే మాంసపిండం మంత్రపిండం అయితే దాని యొక్క పనులు ఒక అద్భుతంగా ఉంటాయి.
ఎస్.
అవన్నీ పత్రిసార్ తన జీవితకాలంలో చేసేసాడు ఆయన. ఆ విధంగా మనకు కనబడిన గురువు పత్రిసార్. అప్పటి కాలంలోనే ఆయన మాంసపిండాన్ని మంత్రపిండం చేసుకుని ఈ భారతదేశం అంతా కాలినడకన తిరిగిన గొప్ప మాస్టర్ adi shankaracharya లు వారు.
Yes. ఎస్.
ఆయన తన శ్లోకాలలో ఎంత అద్భుతంగా ఎంత విడమరిచి చెప్పేశాడో. ఈ భూమండలం మీద ఏ సాధకుడికి ఏ క్వశ్చన్ ఉన్నా జస్ట్ భజగోవిందం చెబితే అర్థమైపోతుంది. నీకు ఏ క్వశ్చన్ అన్నా ఉండని. దాంట్లో ఫస్ట్ శ్లోకం ఉంటుంది, ఎంతో అద్భుతంగా ఉంటుంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే
ఎస్.
సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రున్కరణే.
ఎస్.
నేను ఫస్ట్ టైం ఈ శ్లోకం పత్రిసార్ నోట్లోంచి విన్నాను. ఆయన దీన్ని చాలా రాగయుక్తంగా పాడారు. ఈ రాగయుక్తంగా పాడినప్పుడు నాకు పెద్దగా అర్థం కాల, మనకి సాంస్క్రిట్ ఏం రాదు, కానీ అర్థం ఎంత పామరుడికైనా అర్థమైపోతుంది, ఎంత చదువు రాని వాడికైనా అర్థమైపోతుంది దాని భావార్థం.
ఎస్.
దాని అర్థం ఏంటంటే, గోవిందం, గోవిందంలో గో అంటే ఇంద్రియాలు, గోవిందం అంటే ఇంద్రియాలకు అధిపతి అయిన ఆత్మ, గోవిందం అంటే ఆత్మ, భజ అంటే భజించడం, నీ ఆత్మను భజించు.
ఎస్.
ఎలా? ధ్యానం ద్వారా నీ ఆత్మను భజించు.
ఎస్.
భజగోవిందం భజగోవిందం, నీ ఆత్మను నువ్వు భజించు, నీ ఆత్మను నువ్వు భజించు.
Yes.
గోవిందం భజ మూఢమతే. గోవిందం అంటే ఏంటి? ఆత్మ.
ఎస్.
భజ భజించు, ఓ మూఢమతే అంటే ఓ మూర్ఖమైన మనస్స. మూఢమతే, మూఢమతే అంటే మనస్సు, మూర్ఖమైన మనస్సు.
ఎస్.
ఓ మూర్ఖమైన మనస్స, ఈ ఆత్మను భజించు.
ఎస్.
ఎందుకు? సంప్రాప్తే, సంప్రాప్తే అంటే సమీపించడం, దగ్గరగా రావడం. సన్నిహితే అత్యంత దగ్గరగా రావడం, సన్నిహితులు అంటారు కదా, సన్నిహితే అత్యంత దగ్గరగా సమీపించినప్పుడు ఏంటి?
ఎస్.
కాలే. సంప్రాప్తే సన్నిహితే కాలే. కాలే మీన్స్ డెత్.
డెత్.
నీ చావు వచ్చి నీ పీక పట్టుకున్నప్పుడు నహి నహి రక్షతి డుక్రున్ కరణే అంటే నహి ఒక్కసారన్లా రెండుసార్లు వాడాడు పదాన్ని, నహి నహి.
రక్షతి. నహి.
రక్షతి రక్షించవుగాక రక్షించవు. ఏంటివి? డుక్రున్ కరణే. నువ్వు ఈ భూమి మీద నువ్వు సంపాదించిన డబ్బు, పేరు, ప్రఖ్యాతులు, హోదా, కీర్తి, దస్కం, వాటెవర్ నువ్వు ఏమైనా సంపాదించినాయి అవన్నీ నామ రూపాలు లేకోకుండా తుడిచిపెట్టుకుపోయేవి.
ఎస్.
అవి ఏవి నిన్ను రక్షించవుగాక రక్షించవు. నహి నహి రక్షతి డుక్రున్ కరణే. ఎంత సింపుల్గా చెప్పాడు చూడు.
ఎస్.
ఓ మూర్ఖమైన మనసా, ధ్యానం చేయి,
ఎస్.
ధ్యానం చేయి, భజగోవిందం భజగోవిందం, నీ ఆత్మను భజించు, నీ ఆత్మను భజించు. గోవిందం భజ మూఢమతే, ఓ మూర్ఖమైన మనస్సా, మూఢమతే, ఓ మూర్ఖమైన, గోవిందం భజ, ఆత్మను భజించు, ధ్యానం చేయి.
ఎస్. ఎస్.
సంప్రాప్తే సన్నిహితే కాలే, మరణం అన్నది వచ్చి నీ పీక పట్టుకున్నప్పుడు నహి నహి రక్షతి డుక్రున్కరణే, ప్రాపంచికంగా నువ్వు సంపాదించిన ఏవి నిన్ను రక్షించవు.
ఎస్.
ఇది అందరికీ తెలుసు, కానీ ఎవరైనా ఆచరిస్తామా?
లేదు.
తెలియని వాళ్ళు ఎవరు? అట్ the same time ఇది ఎంత బ్యూటిఫుల్గా చెప్పాడు చూడు, నాలుగే నాలుగు ముక్కల్లో చెప్పేశాడు. ఇది ఒక అద్భుతం. ఇది పత్రి సార్ అందుకే దీన్ని ఎంత ఇంత ఎంత సార్ వాడేటప్పుడు ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా?
ఎస్.
భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి తుకృంకరణే భజ గోవిందం. సింపుల్గా ఇట్లా చెప్పి పడేసినాడు. అందుకే మనిషి చచ్చిపోయినప్పుడు గోవిందా గోవిందా అనుకుంటూ పోతారు, గోవిందా గోవిందా అంటారు చనిపోయినప్పుడు.
ఎస్. ఎస్.
ఇంత సింపుల్గా చెప్పాడు జ్ఞానాన్ని, ఎవరికి సాధ్యమవుతుందో చెప్పు. అందుకే ఆయన అంత గొప్ప మహానుభావుడయ్యాడు. ఎంత Simple పదాల్లో పెట్టాడు.
Yes. ఎస్.
ఇంకో శ్లోకం ఉంది అట్లే, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చల చిత్తం, నిశ్చల చిత్వే జీవన్ముక్తి.
ఎస్.
పత్రి సార్ చూడు, మొట్టమొదటి శ్లోకంలో adi shankaracharya లు వారు ధ్యానం గురించి అంత అద్భుతంగా చెప్పారు.
Yes.
అందుకే ధ్యానాన్ని ఫస్ట్ ప్రైమరీ స్టెప్ పెట్టాడు. ఇక్కడ సత్సంగం గురించి పెట్టాడు.
ఎస్.
పత్రి సార్ సజ్జన సాంగత్యం యొక్క ఇంపార్టెన్స్ ఎంత చెప్పారు. మన పిఎంసి ద్వారా ఇరవై నాలుగు గంటలు జరిగే సజ్జన సాంగత్యమే.
కరెక్ట్.
సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, ఆ నిర్మోహత్వం వల్లే ఆ నిశ్చల చిత్తం అనేది వస్తుంది.
Yes.
ఆ మనస్సు నిశ్చలమవుతుంది.
ఎస్.
ఆ నిశ్చలమైన మనస్సు ద్వారానే జీవన్ముక్తి అనే స్థితి వస్తుంది. సజ్జనులతో సాంగత్యం అన్నది అంత ఇంపార్టెంట్.
ఎస్.
ఎంత సింపుల్గా చెప్పి పడేసాడు. నాకు దీంట్లో ఇష్టమైన ఒక శ్లోకం ఉంటుంది, మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమేషత్ కాలహ సర్వం. ఎంత సింపుల్గా చెప్పేశాడు చూడు. నాకింత ధనం ఉంది కదా అని, నాకింత యవ్వనం ఉంది కదా అని, నా చుట్టూ ఇంత పరివారం ఉన్నారు కదా అని ఎక్స్ట్రాలు చేయకు.
ఎస్. గర్వించకు.
హరతి హరతి నిమేషత్ కాలహ సర్వం, నిమిష కాలంలో మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది. ఇప్పుడు చూడు, కొన్ని గవర్నమెంట్లు గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ఉంటారు, చాలా డిక్టేటర్ లాగా బిహేవ్ చేస్తారు.
Yes. ఎస్.
ఒక్క ఎలక్షన్స్ అనేటువంటి ఒక్క మెథడ్తో పడవలు ఓడలు అయిపోతాయి, ఓడలు పడవలు అయిపోతాయి.
కరెక్ట్.
అంతవరకు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికార పక్షంలోకి వస్తారు, అధికార పక్షంలో ఉన్న వాళ్ళు ప్రతిపక్షంలోకి వెళ్ళిపోతారు. నిమిష కాలంలో నిమిష కాలంలో మారిపోతాయి. కాబట్టి ఒక సాధకుడికి ఇది చాలా ఇంపార్టెంట్.
Yes.
ఎప్పుడు ఇది స్పృహలో ఉండాలి ఒక సాధకుడు. ఎప్పుడు ఏదైనా మన దగ్గర ఉంది కదా అని మిడిసిపోవడం, ఏదైనా మన దగ్గర ఇది ఉంది కదా అని చెప్పేసి అహంకారపూరితంగా బిహేవ్ చేయడం, ఏదైనా నేను ఇంత వాడిని కదా అని చెప్పేసి పొంగిపోవడం చేస్తే దాని కాన్సిక్వెన్సెస్ చాలా దారుణంగా ఉంటాయి.
ఎస్.
ఎంతో అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని పెట్టేశాడు ఆయన. ఈ మొత్తం ఎన్ని శ్లోకాలు అయితే ఉన్నాయో అన్ని శ్లోకాలలో సూక్ష్మమైనటువంటి విషయాలన్నింటినీ పొందుపరిచాడు ఆయన.
ఎస్.
అందుకే ఆయనని జగద్గురు adi shankaracharya గా పిలువబడ్డాడు ఆయన.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే జగద్గురు adi shankaracharya గారిది ఈ ఫేమస్ ఒక స్టేట్మెంట్ ఉంది, జగత్ మిథ్య బ్రహ్మ సత్యం అని. మరి దీని గురించి వివరించి చెప్తారా?
అది ఎక్స్పీరియన్స్ చేసినటువంటి ఒక మాస్టర్కి అవగాహనలోకి వచ్చే విషయం.
ఓకే.
అదే ఎక్స్పీరియన్స్ లేదనుకో, తన యొక్క ఎనర్జీని తను ఎక్స్పీరియన్స్ చేయలేదనుకో, జగత్ సత్యం అవుతుంది, బ్రహ్మ మిథ్య అవుతుంది.
ఎస్. ఓకే.
తనను తాను ఎక్స్పీరియన్స్ చేశాడనుకో, జగత్ మిథ్య అవుతుంది, బ్రహ్మ సత్యం అవుతుంది. ఓకే, అందుకే ప్రతి పిరమిడ్ మాస్టరు ఎప్పుడు ఆ యొక్క బ్రహ్మంలో విహారిస్తూ ఉంటారు, దాని తగిన పనులే చేస్తుంటారు.
Yes. ఎస్.
ప్రాపంచికమైన మనుషులకు ఈ పిరమిడ్ మాస్టర్స్ అర్థం కారని చెప్పారు పత్రి సార్.
ఎస్.
ఎందుకంటే మనము మామూలు మనుషులకు అర్థం కాము. ఒకవేళ అర్థమైతే వాడు పిరమిడ్ మాస్టరే కాడు. కాబట్టి ఈ యొక్క జ్ఞానం అన్నది ఒక అద్భుతం.
ఎస్.
దీన్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తే తప్ప మనకు అర్థం కాదు. ఏదైనా మనం ఎక్స్పీరియన్స్ చేయాలి.
ఎస్.
అందుకే ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా ఆదిశంకరాచార్యుల వారి విజ్డమ్ని తప్పకుండా చదవాలి.
ఎస్.
ఆయనది ఆయన శ్లోకాలు ఎంత అద్భుతంగా ఉంటాయో చెప్పనలే కాదు. అట్లే ధనం గురించి కూడా ఎంత బాగా మాట్లాడతాడంటే ఆయన, మూఢజహీహి ధనాగమ తృష్ణం కురుసాద్బుద్ధిం మనసి వితృష్ణం ఎల్లభసే నిజ కర్మోపాతం వితం తేన వినోదయ చిత్తం. మూఢజహీహి ధనాగమ తృష్ణం అంటే ఈ యొక్క ప్రతి మనిషి డబ్బు మీద వ్యామోహం చెంది ఉన్నాడు.
ఎస్.
మూఢజహీహి ధనాగమ తృష్ణం, ఓ మూఢుడా, ఓ మూర్ఖుడా, ఈ ధనం రావాలి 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 అనేదాన్ని వదిలేయి.
ఎస్.
జహీహి వదిలేయి.
ఎస్.
మూఢ, ఓ మూఢమైన, ఓ మూర్ఖమైన మనిషి, ఓ మూర్ఖమైన మనస్స, జహీహి వదిలిపెట్టు.
ఎస్.
ధనాగమ తృష్ణం, ధనం ధన ఆగమ ధనం రావాలి, ధన ఆగమ ఆగమ అంటే రావాలి, తృష్ణం ఆ కోరికను, మూఢ జహీహి ధనాగమ తృష్ణం కురు సద్బుద్ధిం మనసి వితృష్ణం.
Yes. ఎస్.
కురు సద్బుద్ధిం మంచి పనులు చేయడం ద్వారా నీ యొక్క మనసును, కురు సద్బుద్ధిం మనసి వితృష్ణం మనసును రంజింపజేసుకో. మూఢ జహీహి ధనాగమ తృష్ణం కురు సద్బుద్ధిం మనసి వితృష్ణం ఎల్లభసే నిజ కర్మోపాతం, ఎల్లప్పుడూ నువ్వు చేసే సత్యమైన పనుల ద్వారా నిజ కర్మోపాతం, నిజ నిజమైన కర్మ పనులు, కర్మోపాతం, ఆ నిజ కర్మల ద్వారా వచ్చేటువంటి డబ్బుతో ఎల్లబసే నిజ కర్మోపాతం విత్తం తేన వినోదయ చిత్తం, విత్తం ఆ డబ్బుతో, తేన వినోదయ చిత్తం, చిత్తం నీ మనస్సును ఆనందింపజేసుకో.
ఎస్. చిత్తం.
ఎంత సింపుల్గా చెప్పి పడేసినట్టు ఆయన. డబ్బు రావాలి డబ్బు రావాలి డబ్బు రావాలి అనే దాన్ని వదిలేయి.
ఓకే.
ఆల్వేస్ నీ యొక్క నిజ కర్మల ద్వారా నీ యొక్క మనసును ఫస్ట్ స్థిరంగా ఉంచుకో. నీ యొక్క నిజ కర్మల ద్వారా సంపాదించిన ఆ విత్తంతో నీ మనసును ఆనందింపజేసుకో.
అంటే ఎంత వచ్చినా కానీ దాంతో ఆనందంగా ఉండు అని భావార్థం అంటారా?
నిజ కర్మల ద్వారా వచ్చిన డబ్బు అని చెప్పాడు ఆయన.
ఎస్, అదే నిజ కర్మల ద్వారా, అంటే ధర్మంతో కూడిన పనులు.
అంటే సరి అయినటువంటి కర్మల ద్వారా వచ్చినటువంటి డబ్బుతో అని అర్థం ఇది.
ఎస్.
సరికాని కర్మలతో వచ్చిన డబ్బు ఉందనుకో, దానివల్ల కాన్సిక్వెన్సెస్ చాలా దారుణంగా ఉంటాయి. ఉదాహరణకు మనం ఎంతోమందిని చూస్తుంటాం, డబ్బు ఉంటుంది కానీ ఆ ఇంట్లో ఆనందం ఉండదు.
కరెక్ట్.
డబ్బు ఉంటుంది, ఆ ఇంట్లో మనుషులు మనుషుల్లా ఉండరు. డబ్బు ఉంటుంది, ఆ ఇంట్లో ఆ పిల్లలలో ఎన్నో రకాల వ్యాధులతో పుడతారు.
Yes.
Mentally, physically different type of పిల్లలు వచ్చేస్తారు.
ఎస్.
డబ్బు ఉంటుంది, ఆ ఇంట్లో అశాంతి భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే సరికాని కర్మల ద్వారా వచ్చినటువంటి డబ్బు మనల్ని దుఃఖానికి గురి చేస్తుంది, ఆనందం అనేది రాదు.
ఎస్.
అందుకే డబ్బు సరైన కర్మల ద్వారానే సంపాదించాలి. సరికాని కర్మల ద్వారా వచ్చినటువంటి డబ్బును తాకను కూడా తాకకూడదు.
ఎస్.
అది మనకు చాలా ప్రమాదాన్ని గురి చేస్తుంది. అది ప్రస్తుతానికి మనకు ఆనందాన్ని ఇవ్వచ్చుగాక తర్వాత దాని సినిమాను మనం చూడాల్సి వస్తుంది.
ఎస్.
అంత సింపుల్గా అయిపోడేసినాడు ఆయన, ఇంత విషయాన్ని అంత సింపుల్గా అయిపోడేసినాడు. అందుకే కొంతమంది గురువులు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఎవరి ఇంట్లో వాళ్ళు తినరు, ఎవరింట్లో తినరు వాళ్ళు.
ఓకే.
ఎందుకంటే ఆ ఇంట్లో వాళ్ళు ఎటువంటి కర్మలు చేసి ఆ డబ్బును సంపాదించారో తెలియదు కదా.
కరెక్ట్.
ఎస్పెషల్లీ వాళ్ళకి చిన్న తేడా వచ్చినా ఆ ఇంట్లో భోంచేయరు కూడా, ఎందుకంటే దాని యొక్క ఎనర్జీ వీళ్ళకు ట్రాన్స్ఫర్ అయిపోతుంది.
ఎస్.
అందుకే సరికాని వ్యక్తులతో ఉండకూడదు, సరికాని వ్యక్తులతో జీవించకూడదు.
ఎస్.
సరికాని వాళ్ళను మనం పక్కన పెట్టుకుంటే మన ఎనర్జీ చాలా ఎఫెక్ట్ అవుతుంది. అది చాలా ప్రమాదకరమైన విషయం.
ఎస్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
మరి adi shankaracharya వారు అంటే పరకాయ ప్రవేశం చేసి ఒక చనిపోయిన రాజుల్లోకి అతను వెళ్ళడం జరిగింది. తర్వాత సంసారిగా ఎలా ఉండాలి అన్నది తెలుసుకుని ఒక రచన చేశారు. ఆ రచన గురించి చెప్తారు.
ఆయన ఏదైతే ఈ లైఫ్ టైంలో ఎక్స్పీరియన్స్ చేయాలో అది ఎక్స్పీరియన్స్ చేశారు ఆయన.
ఎస్.
ఓకే, ప్రతిదీ ఈ యొక్క బ్లూ ప్రింట్ మనం పుట్టక మునుపు ఏదైతే ప్లాన్ చేసుకుంటామో ఆ యొక్క బ్లూ ప్రింట్, దాన్ని బ్లూ ప్రింట్ అంటాం, లేదా బిగ్ పిక్చర్ అంటాం.
ఎస్.
ఆ ప్లానింగ్ని బిగ్ పిక్చర్ అంటాం. ఆ బిగ్ పిక్చర్లో భాగంగా బ్లూ ప్రింట్లో భాగంగా ఏవైతే పొందుపరుచుకొని వచ్చింటాడో వాటన్నింటినీ ఆయన ఈ జన్మలో చేసుకుంటూ వచ్చాడు.
ఎస్.
సందర్భాలను ఆ విధంగా క్రియేట్ చేసుకుంటారు.
ఎస్.
ఇప్పుడు అది ఎందుకు చేయాల్సి వచ్చింది? ఆయన ఒక పోటాపోటీగా వాళ్ళకి వాగ్వాదం జరుగుతున్నప్పుడు ఆపోజిట్ పర్సన్ అడిగిన క్వశ్చన్కు ఆయన దగ్గర ఆన్సర్ ఉండదు. ఎందుకంటే ఆయన సన్యాసి కదా.
ఎస్.
కాబట్టి ఆ సన్యాసి సంసారం చేసేకి లేదు, కాబట్టి పరకాయ ప్రవేశం చేస్తాడు.
ఎస్.
దాని నుంచి ఆయన నేర్చుకున్నటువంటి విజ్డమ్తో మాట్లాడతాడు ఆయన. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఏదైనా ఏదైనా మన లైఫ్లో మన బిగ్ పిక్చర్లో ఉన్నటువంటి ప్రణాళికకు అనుగుణంగా ఈ లైఫ్ వెళ్తూ ఉంటుంది.
ఎస్.
దానిలో భాగంగానే అన్ని నేర్చుకుంటాం.
ఆ విధంగా ఆయనకి పరకాయ ప్రవేశం చేయకుండా ఆయన తెలుసుకునే ఆప్షన్ లేదు ఆయనకి.
ఎస్.
కాబట్టి ఆ విధంగా చేసి దాన్ని ఆయన చెప్పడం జరిగింది.
అంటే జగద్గురు adi shankaracharya గారు ఆయన ఉన్న ఆ పీరియడ్లో రకరకాల మరి వీళ్ళందరూ కూడా మతపరంగా కూడా చాలా విభజించి మాట్లాడేవారు. కానీ అందరినీ ఒకటే తాటి మీకు తీసుకొచ్చారు. అది ఆయన వల్ల ఎలా సాధ్యమైందంటారు?
ఏదైనా జ్ఞానంతో సాధ్యం.
ఎస్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన మనిషి కాదు. ఓకే, దానికి బియాండ్గా ఆయన సాధనతో ఆయన వచ్చేసాడు.
ఎస్.
ఆయనకి ఈ బ్రహ్మజ్ఞానం అర్థమైపోయింది. ఆ బ్రహ్మజ్ఞానాన్ని టీచ్ చేయడం మొదలుపెట్టారు ఆయన.
ఎస్.
అప్పుడున్నటువంటి ఆ యొక్క వ్యవస్థ ముక్కలు ముక్కలుగా అయిపోయి ఉంది. అన్నింటినీ ఏకదాటికి తీసుకొచ్చేసాడు ఆయన అద్వైత మతాన్ని స్థాపించి.
ఎస్.
ఆయన ఆయన జ్ఞానంతో ఇదంతా సాధ్యం చేసుకున్నారు. ఆయన జీవించింది కూడా చాలా తక్కువ కాలం, కానీ చాలా ఎఫెక్టివ్గా జీవించారు.
ఎస్.
ఆయన ఒక శ్లోకం ఉంటుంది, జటిలో ముండి లుంచిత కేశ కాషాయాంబర బహుకృత వేష. జటిలో ముండి లుంచిత కేశ కాషాయాంబర బహుకృత వేష. ఆయన కాషాయం కట్టుకొని ఆయన చెప్పిన విషయాలు ఇవన్నీ.
ఎస్.
బోడిగుండు కొట్టించుకుంటేను, గడ్డాలు పెంచితేను, కాషాయం వేస్తేను, ఓకే, ఇదంతా కూడా ఇది పైకి కనిపించేదే. ఓకే, నిజమైన ఆధ్యాత్మికత అన్నది సాధన ద్వారా వస్తుంది, వేషధారణ ద్వారా ఏం రాదు.
ఎస్.
అంటే జ్ఞానం అంతా కూడాను ఇంటర్నల్గా మన సాధన ద్వారా రావాలి, అది మన రియలైజేషన్స్ ద్వారా రావాలి, మన Deeper understanding ద్వారా రావాలి.
Yes.
దాని మీద మనకు ధ్యాస ఉంటే ఇవన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
ఎస్.
అట్లా ఆయన యొక్క ఎన్లైటన్మెంట్ పరాకాష్ట. ఎంత జ్ఞానాన్ని ఆయన చాలా సింపుల్గా చిన్న చిన్న ఒక నాలుగు లైన్లలో ఇచ్చుకుంటూ వచ్చేసాడు. చాలా ఇది ఎట్లా ఉంటుందంటే, కొన్ని శ్లోకాలు చదివినప్పుడు కొంత ట్రాన్స్లేకి వెళ్ళిపోయేవాడిని నేను. ఈ శ్లోకాలన్నింటినీ నేను ఫస్ట్లో చదువుతున్నప్పుడు ఒక ఒక ట్రాన్స్ ఆవహించేది నన్ను. What ever ఆ ఎనర్జీ adi shankaracharya మాస్టర్ ఎనర్జీనా లేకపోతే ఇంకే ఎనర్జీనా తెలీదు, ఒక డీపర్ అండర్స్టాండింగ్ ఆ యొక్క శ్లోకాల వల్ల వచ్చింది నాకు.
ఎస్.
చాలా సింపుల్గా చెప్పాడు. తర్వాత పత్రి సార్ దీన్ని ఇంకా సింప్లిఫై చేసేసాడు.
దీని భావార్థము యాక్చువల్గా చెప్పినటువంటి చూస్తే కనుక కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. పత్రి సార్ ఇంకా దీన్ని సరళతరం చేశారు. ఈ సరళతరం చేయడం వల్ల పిరమిడ్ మాస్టర్లు ప్రతి ఒక్కరూ ఈ భజగోవిందం శ్లోకాలు చాలా అద్భుతంగా చెప్తారు.
ఎస్ correct.
ప్రతి ఒక్కరు చెప్తారు Maximum. ఆ విజ్డమ్ అంత పవర్ఫుల్ అది. అందుకే ట్రూత్ ఎప్పుడు చాలా సింపుల్గా ఉంటుంది. ఆయన చెప్పారు క్లియర్గా, సత్యం అనేది సహజంగా ఉంటుంది, సరళంగా ఉంటుంది. సరళంగా లేనిది, సహజంగా లేనిది అది సత్యమే కాదు.
ఎస్
ఆల్వేస్ న్యాచురల్గా ఉంటుంది, నార్మల్గా ఉంటుంది.
ఎస్
ఏది అబ్నార్మల్గా ఉండదు. సహజంగా లేనిదే కదా అబ్నార్మల్గా ఉంటుంది.
ఎస్ ఆనంద్ గారు, మరి ఎంతో అద్భుతంగా మరి adi shankaracharya వారి ఒక విజ్డమ్ గురించి చెప్పారు. ఆయన చెప్పిన ఆ అద్భుతమైన శ్లోకాలు కూడా మనకి చాలా భావయుక్తంగా పాడి వినిపించారు. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాల్టి బిఎంఎస్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.